దేశంలో ఎమర్జెన్సీ విధించి నేటితో యాభై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆనాటి రోజులను ప్రధానమంత్రి నరేంద్రమోదీ గుర్తు చేసుకున్నారు. నాటి దురాగతాలను భారతీయులెవరూ ఎన్నటికీ మర్చిపోలేనంటూ ఎక్స్ వేదికగా విమర్శించారు. ఎమర్జెన్సీ రోజుల్లో తన ప్రయాణాన్ని వివరించే ఓ పుస్తకం రానున్నట్లు ప్రధాని ప్రకటించారు. The emergency diaries పేరుతో ఈ పుస్తకాన్ని తీసుకొస్తున్నారు. ఎమర్జెన్సీ విధించిన సమయంలో తాను ఆర్ఎస్ఎస్లో యువ ప్రచారకగా పనిచేస్తున్నానని, అప్పట్లో చేపట్టిన ఉద్యమం తనకి ఎన్నో పాఠాలు నేర్పిందని చెప్పారు. మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను ఈ ఉద్యమం పునరుద్ఘాటించిందని తెలిపారు. అదే సమయంలో ఎంతోమంది రాజకీయ ప్రముఖుల నుంచి నేర్చుకునే అవకాశం కల్పించిందని, ఆ అనుభవాల్లో కొన్నింటిని సమీకరించి బ్లూ క్రాఫ్ట్ డిజిటల్ ఫౌండేషన్ పుస్తక రూపంలో తీసుకొస్తుంది the emergencies diaries పేరుతో. ఈ పుస్తకం ఆ రోజుల్లో తన ప్రయాణాన్ని వివరిస్తుందని, ఎన్నో జ్ఞాపకాలను గుర్తు చేస్తుందని ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారు. ఈ పుస్తకానికి మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ ముందు మాట రాశారు. ఈ పుస్తకాన్ని సాయంత్రం కేంద్ర హోంమంత్రి అమిత్ షా విడుదల చేయనున్నారు.